మొన్న ఎన్నికల్లో అనేకటువంటి వాగ్దానాలు చేసి మన యువకులందరినీ కూడా చాలా అన్యాయం చేసిన సంగతి మీరందరికీ తెలుసు. నిరుద్యోగుని నిలువునా జగన్మోహన్ రెడ్డి మోసం చేశాడు, అది మీ అందరికీ తెలుసు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి టైంలో మన ప్రభుత్వంలో ఎన్నో ఇంజనీరింగ్ కాలేజీలు, పాలిటెక్నిక్ కాలేజీలు, ఎన్నో కాలేజీలు పెట్టి టెక్నికల్ కోర్సు చదివించి ఎన్నో ఇండస్ట్రీస్ తీసుకొచ్చి లక్షలాది మందికి IT ఉద్యోగాలు వచ్చిన సందర్భం మీ అందరూ చూశారు. ఈ సైకో గాడు వచ్చిన తర్వాత మీ అందరికీ కూడా ప్రతి సంవత్సరం కూడా జాబ్ క్యాలెండర్ ఇస్తాను, వేలాది ఉద్యోగాలు ఇస్తానని చెప్పి నమ్మించి మీ అందరినీ మోసం చేయడం జరిగింది. మనకు వచ్చిన నాయకులు రాధా గారు, పట్టాభి గారు, సీఎం రమేష్ గారు చాలా ముఖ్యమైన నాయకులు వచ్చారు. మన పట్టాభి గారు మా telugu desam పార్టీ స్పోక్స్ మ్యాన్. అతను పోరాడిన పోరాటం మీ అందరికీ చూశారు రోజు టీవీలో. ఈ సైకో ముఖ్యమంత్రి వాళ్ళ కుటుంబాన్ని ఎంత ఇబ్బందులు పెట్టారో మీరు కళ్ళారా చూశారు. అయినా ఎక్కడా భయం పడకుండా, పట్టు విడవకుండా మాట్లాడిన వ్యక్తి మన పట్టాభి గారు. వారు కూడా ఇవాళ రావడం జరిగింది. మంచి బ్రహ్మాండంగా మాట్లాడతారు. అలాగే మన సీఎం రమేష్ గారు మన అభ్యర్థి. మూడో ముఖ్యమైన వ్యక్తి వంగవీటి రాధా గారు. ఆ నాన్నగారు నేను కూడా మంచి స్నేహితులమి. బాబు రాధా, నేను పొగుడుతున్నాను కాదు, నేను పొగుడుతున్నాను కాదు, నాన్నగారు అంటే మాకు ఒక అభిమానం. ఎందుకంటే మీ కుటుంబం మొత్తం దేన్ని ఆశించకుండా బడుగు ప్రజల ఆశం కోసం వారికి న్యాయం జరిగే వరకు పోరాడినటువంటి వ్యక్తులు ఈ నాన్నగారు, నాన్నగారి తర్వాత రాధా గారు అని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తున్నాను. అంచేత వారు ఎక్కడైనా సరే కూర్చోను, ఒకటన్నా కూర్చో. ఈ నాన్నగారి టైంలో మీరు చూశారు, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, విశాఖపట్నం జిల్లాలో వాళ్ళ నాన్నగారి విగ్రహాలు కనపడుతూ ఉంటాయి మనకి. చిన్న విషయం కాదు, ఒక మనిషి చనిపోయిన తర్వాత అతని విగ్రహం ఇచ్చి ప్రజలు గౌరవించారంటే ప్రజల మనసుల్లో వాళ్ళు ఏ విధంగా బతుకుతున్నారో ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించవలసిన అవసరం ఉంది. వాళ్ళు దేన్ని ఆశించలేదు. అలాగే.
మనం చేసిన మంచి పనులు చనిపోయిన తర్వాత కూడా గుర్తుండాలని చెప్పి రాజకీయాలు రాజకీయాల్లో రాజకీయ నాయకులు నేర్చుకోవాల్సినటువంటి విషయం. పోరాడిన వ్యక్తి అల్లూరి సీతారామరాజు గారు. దానికి హెడ్ క్వార్టర్ నర్సీపట్నం. అటువంటి ప్రాంతానికి మీరు వచ్చి మీ స్ఫూర్తితో మా మా వాళ్ళందరికీ కూడా మంచి ఉపన్యాసం ఇవ్వడానికి మీకు అంత దూరం నుంచి ఈవేళ బాబు అతనికి మూడు రోజులు రాయలసీమ జిల్లాలో టూర్ ఉంది. చంద్రబాబు గారు వెళ్ళమన్నారు, దాంట్లో నిమగ్నమై ఉన్నాడు రాధా. నేను ఫోన్ చేసి తమ్ముడు నర్సీపట్నంలో మీటింగ్ పెడుతున్నాను, నువ్వు రావాలి తమ్ముడు అంటే ఆ మీటింగ్ క్యాన్సిల్ చేసుకొని తిరుపతి నుంచి డైరెక్ట్గా విశాఖపట్నం ఫ్లైట్లో వచ్చి ఈవేళ ఇంత దూరం వచ్చాడు. తమ్ముడు చాలా thanks అమ్మా, thank you very much అమ్మా. మరి ఈవేళ మొన్న మొట్టమొదటిసారిగా మహిళా మీటింగ్ పెట్టాం, ఓన్లీ మహిళతో పెట్టాను మొన్న. బ్రహ్మాండంగా సక్సెస్ అయింది. నాకు కొండంత ధైర్యాన్ని ఇచ్చింది. మళ్ళీ నేను ఒక ఆలోచన చేశాను, మహిళతో పెట్టాం, ఓన్లీ కుర్రవాళ్ళతో యూత్తో మీటింగ్ పెడితే ఎలాగుంటుందని చెప్పి ఒక ఆలోచన చేశాను.